మేడం గారు చెప్పండి, రాష్ట్రంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అప్పుల్లో నెంబర్ 1 స్థానం ఎదిగిపోయింది, అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏమట్లేదని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. నిజంగానే ఆ పరిస్థితి ఉందంటారా? అప్పులే చేయటం ధ్యేయంగా పెట్టుకుందంటారు ఈ కూటమి ప్రభుత్వం?
మీ అందరికీ తెలుసు, మనకందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు అండి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక అభివృద్ధి సంక్షేమం మీద పెద్దపీట వేశారని తెలుసు. అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఉన్నప్పుడు ఆ పార్కుల దగ్గర నుంచి కూడా గవర్నమెంట్ ప్లేసెస్ అన్నీ కూడా తాకట్టు పెట్టి ఏదైతే ఆయన అప్పులు తీసుకొచ్చారో, ఆయన కబ్జాలు చేశారో ప్రజలందరికీ తెలుసండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎక్కడ చూసినా కబ్జాలండి, ఎక్కడ చూసినా ఇసుక మాఫియా దగ్గర నుంచి అన్ని మాఫియాలండి. ఆయన ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చేసిన అప్పులే ఇప్పుడు మనకి అప్పులే. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మీరు గమనించే ఉంటారు, ఆయన ఒక బ్యాలెన్స్ చేసుకుంటా, అభివృద్ధిని బ్యాలెన్స్ చేసుకుంటా, సంక్షేమం ఒక ప్రభుత్వం యొక్క బాధ్యత, వెల్ఫేర్ చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, ప్రతి ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి ఆయన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతో ఆయన కష్టపడి పనిచేస్తున్నారు. అదే రకంగా ఇండస్ట్రీస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన ఎన్నో రకాలైనా సరే గూగుల్ దగ్గర నుంచి ప్రతి ఒక్క సంస్థని ఇక్కడికి ఆంధ్రప్రదేశ్ తీసుకురావడానికి ఎంతో కృషి చేస్తున్నారండి. జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది ఒకటే, విధ్వంసాలు ఒకటే ఆయనకు తెలుసు. ఆయన ఉన్నప్పుడు విధ్వంసం చేసి ఏ ఒక్క ఇండస్ట్రీ కూడా రాకుండా చేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పులు పెరిగిపోయినాయి ఆయన చెప్తున్నారు. ఆయన చేసిన అప్పులే మేము తీర్చాల్సిన పరిస్థితి వచ్చిందని మేము తెలియజేస్తున్నామండి.
అంటే ఇక్కడ మీరు అంటున్నారు సంస్థలు వస్తున్నాయని చెప్తున్నారు. గతంలో అయితే మేము తెచ్చిన సంస్థలు వీళ్ళు తెచ్చారని చెప్పుకుంటున్నారు. ఇన్ని లక్షల కోట్లు వస్తున్నాయి అని చెప్తున్నారు, కానీ ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయని చెప్పి అమర్నాథ్ గారు అంటున్నారు. దాన్ని ఎలా చూస్తున్నారు?
అమర్నాథ్ గారు ఆయనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కానండి, ఆయన ప్రతిపక్షంలో ఉన్నారని ప్రతిపక్ష మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఆయన నిజంగా ఆలోచిస్తే, అమర్నాథ్ గారు ఒక మినిస్టర్గా చేసి నిజంగా ఆలోచిస్తే ఈ రాష్ట్రానికి ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇప్పటికీ ఉన్న తేడాన్ని గమనిస్తే అప్పుడు వాళ్ళేదో అదానీని తీసుకొచ్చాము ఇంకొకరు, మీకు తెలుసో తెలియదో కానీ అప్పటికి లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న గవర్నమెంట్కి ముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఫిబ్రవరిలో కూడా అదానీ గారు వచ్చారండి. ఈలోగా మాది ప్రభుత్వం కోల్పోయేసరికి మళ్ళీ వీళ్ళు వచ్చారు. వీళ్ళు వచ్చి 5 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఏ ఇండస్ట్రీ తీసుకొచ్చారండి? ఒక్క ఇండస్ట్రీ అని వచ్చింది. ఉన్న బ్యాటరీ కంపెనీలతో సహా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి తెలంగాణకో లేకపోతే బెంగళూరుకో హైదరాబాద్కో ఇంకో చోటకి ఇంకో చోటకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో మీరు గమనించే ఉంటారు, గూగుల్ డేటా కంపెనీ కానీ ఎన్నో సంస్థలు మన ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. ఇవాళ దాని చుట్టూ కనెక్టివిటీ ఏదైతే ఉందో దానికి సంబంధించి సంస్థలన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్కి వస్తామంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా మనం గర్వకారణం కాదండి గూగుల్ డేటా రావడానికి, అది ఒక భారత పౌరులుగా కూడా మనం గర్వించదగ్గ విషయం. ఇక్కడికి రావడం వల్ల ఎంతోమంది పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లలకి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, మన వాళ్ళు ఎక్కడికి విదేశాలు కూడా వెళ్ళవలసిన అవసరం లేకుండా ఎంతోమందికి ఉపాధి కలుగుతుందని ఇలాంటి సంస్థల్ని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విధంగా మన విద్యాశాఖ మంత్రి గారు, IT minister గారు, మన లోకేష్ గారు కూడా సంస్థలను ఇక్కడ తీసుకురావడానికి కూటమి ప్రభుత్వం ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ గవర్నమెంట్ కానీ మన ఆంధ్రప్రదేశ్కి ఎంతో సహకరిస్తున్నారని చెప్పుకోవచ్చండి మనం.
అంటే ఇక్కడ వాళ్ళు అంటా ఉన్నారు, మేము ఏదైతే వైజాగ్ డెవలప్ చేద్దాం రాజధానికి అదే డెవలప్ చేస్తున్నారు, వీళ్ళు కొత్తగా ఏం చేయట్లేదు అన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు, అధికార వికేంద్రీకరణ ఉంటుంది కానీ ప్రాంతాల 3 భాగాలుగా విభజించి 3 రకాలుగా డెవలప్ చేస్తామని చెప్పారు. అదే వాళ్ళు 3 రాజధానుల కాన్సెప్ట్తో దాన్నే చేసుకుని వెళ్ళారు. ఇప్పుడు మళ్ళీ మేము చేసిందే వీళ్ళు చేస్తున్నారు, ఇక్కడ వైజాగ్ అభివృద్ధి చేస్తున్నారు, రాజధానిగా ఇక్కడే పెట్టచ్చు, అక్కడ ఎందుకు అనవసరమైన దండగా, మేము అదే చెప్పామని చెప్పి వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు. దాన్ని ఎలా చూస్తారు?
సరే, చెప్తున్నారు ఏదో దండగా అది ఇది అని చెప్తున్నారు కదండి వైసీపీ వాళ్ళు. మేము ఒకటే చెప్తున్నాం, మరి మీరు 3 రాజధానులు అన్నారు, కనీసం ఒక రాజధానులు అన్నా డెవలప్ చేశారండి? అమరావతి 3 వంతులు కంప్లీట్ అయిన అమరావతిని 5 ఏళ్ళు ఉండి ఒక నిర్మానుష్య ప్రదేశం లాగా కనీసం ఇప్పుడు అప్పటికి మీరు ఒక సంవత్సరంన్నర క్రితము ఇప్పుడు చూసుకుంటే అప్పుడు కనీసం లైట్లు కూడా ఎలగని పరిస్థితి. వాళ్ళు అక్కడే పాలన చేశారు 5 సంవత్సరాలు, ఆ రోడ్లు కూడా సరిగ్గా లేదు. ఇప్పుడు చూస్తుంటే రాత్రి పగలు అక్కడ అమరావతిని డెవలప్ చేస్తున్నారు. అదే రకంగా అక్కడ ఎన్నో యూనివర్సిటీలు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వచ్చింది యూనివర్సిటీలు తప్పితే కొత్త యూనివర్సిటీలు ఈ ప్రభుత్వం ఏమి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏమి తీసుకురాలేదండి. అది అభివృద్ధి కూడా పిల్లలకు కావాల్సిన చదువు యూనివర్సిటీలు వేరే రాష్ట్రాలు వెళ్లకుండా కూడా మనకి ఇక్కడ అమరావతిలో స్థాపించడం జరిగింది. మీరు ఎయిమ్స్ని చూసారా ఎంత చక్కగానో మన చంద్రబాబు నాయుడు గారు దాన్ని అభివృద్ధి చేయటం కూడా గమనిస్తూ ఉన్నారు. అదే రకంగా మీరు చెప్తున్నారు కదా 3 రాజధానులు మాది అని, ప్రతి ఒక్క చోట కూడా రాయలసీమ అభివృద్ధి చెందాలి, విశాఖపట్నం అభివృద్ధి చెందాలి, ఆంధ్రప్రదేశ్ అమరావతి అభివృద్ధి చెందాలి, అన్ని 3 రాజధానులను కాదు, ఎక్కడైతే ఉన్నాయో 23 జిల్లాలు, 13 ప్రస్తుతానికి 13 జిల్లాలు అంటున్నారా, 13 జిల్లాలు మొత్తం కూడా అన్ని అభివృద్ధి చెందాలని మన చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశము. అందుకనే ప్రతి ఒక్క చోట ఎక్కడైతే ఏదైతే సౌకర్యానికి వీలుగా ఉంటుందో ఒక గూగుల్ డేటాకి అక్కడ పరిస్థితులు వాతావరణం అనుకూలంగా ఉన్న చోట ఆ ఇండస్ట్రీ పెడుతున్నారు. కియా కార్ల కంపెనీ పెట్టారు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు. ఇటు రాయలసీమ ప్రాంతంలో పెడతానికి వీలుగా ఉంది, ఇటు పెట్టారు. ఎక్కడైతే అనువుగా ఉందో, ఏదైతే సెంటర్ ఓపెన్ చేయడానికి, ఏదైతే ఒక ఇండస్ట్రీ ఓపెన్ చేయడానికి ఏ ప్లేస్ అయితే అనువుగా ఉందో అది అమరావతే కావచ్చు, వైజాగే కావచ్చు, రాయలసీమే కావచ్చు, ఏదైనా సరే వాతావరణం అనుకూలించి అక్కడ ఉన్న పరిస్థితుల్ని బట్టి అక్కడ ఉన్న ప్లేస్ని బట్టి కూడా అలాట్ చేసి చక్కగా అన్ని ఇండస్ట్రీస్ అన్ని చోట్ల మన మొత్తం అన్ని జిల్లాలు కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ముందుకు వస్తున్నారండి.
అదేవిధంగా చూస్తుంటే పరకాని ఏదైతే కేసు ఉందో, పరకాని కేసులో ఎవరైతే సాక్షులు ఉన్నారో సాక్షులు అందరూ చచ్చిపోతూ ఉన్నారు. గతంలో వాళ్ళ బాబాయ్ కేసులు కానీ మిగతా కేసులు కానీ చచ్చిపోతున్నారు. దీని వెనక ఎవరి హస్తం ఉందని మీరు అనుకుంటున్నారు?
మీరు గమనించే ఉంటారండి, పరకామణి కేసు నిజంగా భక్తులు ఎంతో వాళ్ళు కష్టంలో దేవుడికి మొక్కను, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఒక మంచి జరిగితే దేవుడి దగ్గరికి వెళ్ళి అక్కడ డబ్బులు దాయటమో, లేకపోతే బంగారం డబ్బులు హుండీలో వేయటమో, లేకపోతే బంగారం వేయటమో, ఇంకా ఏదైనా సరే వాళ్ళ భక్తుల కోరికలు కానీ భక్తుల ఆపద సమయంలో వాళ్ళు దేవుని అనుగ్రహంతో వాళ్ళకి మంచి జరిగినప్పుడు వెళ్ళి హుండీలో చెల్లించే కానీ ఏదైనా సరే అది దేవుడికి చెందాలండి. అలాంటి దానిలో దొంగలు కూడా చేరి ఇక్కడ వైసీపీ గవర్నమెంట్లో ఉన్న దొంగలు చేరి ఆ పరకామణిలో కూడా వాళ్ళు కాజేయటం అనేది చాలా బాధాకరమైన విషయం అండి.
అప్పుడు ఏదైతే సతీష్ అన్న ఆయన ఆరోపణలు చేశారో ఆ ఆరోపణలు నిజమవుతాయని భయంతో ఇవాళ అతన్ని హత్య చేయడం కూడా ట్రైన్లోంచి దూకి చచ్చిపోయాడని ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారు చూడండి. ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఎక్కడా కనపడట్లేదండి. వీళ్ళకి గతంలో కూడా మీకు తెలిసే ఉంటుంది, వాళ్ళ బాబాయిని హత్య చేసి ఎలక్షన్స్ ముందు, గత ఎలక్షన్స్ ముందు వాళ్ళ బాబాయిని హత్య చేసి అది కూడా మన తెలుగుదేశం పార్టీ మీద తోయాలని చూశారు. కానీ ప్రజలు అదే రకంగా అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా హత్య ఎవరు చేశారంటే గొడ్డలతో చంపింది వాళ్ళే, వాళ్ళ కుటుంబ సభ్యులే అని చెప్పేసేసి వాళ్ళ కూతురు వాళ్ళందరూ చెప్పడం కూడా జరిగింది. అంటే వీళ్ళు కేవలము ఒక ఫ్యాన్ గుర్తు వీళ్ళ చేతిలో ఉండి వీళ్ళు ఎలక్షన్ ఫ్యాన్ గుర్తు వచ్చారు. కానీ విధ్వంసాలతో, విద్వేషాలతో, కక్షలతో, గొడ్డలి గుర్తుతో, గొడ్డలతో ప్రతి ఒక్కరిని చావగొడతాం. కానీ ఏదైతే వాళ్ళ మీద ఉచ్చు బిగుస్తుంది అనే భయపడినప్పుడు వాళ్ళు ఇలాంటి హత్యలు చేయటం కూడా ఈ వైసీపీ గవర్నమెంట్కి ఆనవాయితీగా మారింది.
అదేవిధంగా చూసుకుంటే తిరుపతి యొక్క ఏదైతే పరువు ప్రతిష్టలకి భంగం కలిగించే విధంగా వీళ్ళ వ్యాఖ్యలు కానీ, వీళ్ళ నాయకులు చేసే వ్యవహారం కానీ, వాళ్ళు అసలు ఈ హిందూ మతాన్ని కానీ వేరే మతంలో ఉన్నా సరే పక్క మతాలు కూడా సామరస్యంగా చూడాలి, అన్ని మతాలు కలుపుకొని వెళ్ళాలి ఆ పోస్టులో ఉన్నవాళ్ళు. కానీ వీళ్ళు చేస్తున్న నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు కానీ వాళ్ళు చేస్తున్న వ్యవహారం చూస్తే దెబ్బతీసే విధంగా అక్కడ స్థల ప్రాముఖ్యత దెబ్బతీసే విధంగానే వీళ్ళ చర్యలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి అలాగే జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా ఏదైనా జరిగిన చిన్న ఇష్యూ జరిగినా కూడా దాని మీద రాద్ధాంతం చేసి పెద్ద ఎత్తున బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇండియా సెక్యులర్ స్టేట్ అండి. మనకి వివిధ ప్రాంతాల్లో వివిధ మతాలు ఉంటాయండి. కానీ మనము ప్రతి ఒక్కళ్ళము ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవడం, అది పక్క వాళ్ళ మతాన్ని కూడా గౌరవించవలసిన అవసరం ఉందండి. ఎందుకంటే హిందూ మతము అనేది ఉంటే ఇప్పుడు తిరుపతి దేవస్థానానికి వచ్చేసరికి హిందూ మతంకి చెందుతుంది కాబట్టి ఇక్కడ హిందూ మత ప్రతిష్ట దెబ్బతినకుండా చూడవలసిన బాధ్యత ఆ నాయకులకు ఉంటుందండి. అదే ఇంకొక మతమైనా సరే ఏ మతాన్నైనా గౌరవించవలసిన బాధ్యత ఆ మతాన్ని దెబ్బతీయకుండా వాళ్ళ మీద అనవసర వ్యాఖ్యలు చేయకుండా మతాలను కూడా రాజకీయంగా వాడుకోకూడదండి. కానీ ఈ వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు మతాల్ని, కులాల్ని రాజకీయంగా వాడుకొని ఆంధ్రప్రదేశ్లో కుల చిచ్చును మొదలుపెట్టింది వైసీపీ గవర్నమెంట్ అండి. ఒకప్పుడు మీరు గమనించే ఉంటారు, ఎన్నో పార్టీలు మీరు చూసే ఉంటారు. ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, రకరకాల పార్టీలు మన చిన్నప్పటి నుంచి మనం అందరం చూసాం. కానీ ఏనాడు కులము అనే దాంతో ప్రాతిపదిక ఎవరు చూసుకోలేదు. మంచి వ్యక్తులు, చెడ్డ వ్యక్తులు ప్రాతిపదికను తీసుకున్నారు. కానీ వీళ్ళు కుల విద్వేషాలు రెచ్చగొట్టి ఓట్లు చీలుద్దామనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో కుల చిచ్చు రేగొట్టారు. కానీ ఎవరు నమ్మలేదండి. మొన్న జరిగిన ఎలక్షన్స్ లో వీళ్ళు ఎంత పాకులాడినా కూడా, కుల ద్వేషాలు రెచ్చగొట్టినా కూడా ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు వేసి తెలుగుదేశం పార్టీని, కూటమి నాయకులను గెలిపించారండి. కేవలము మనము ఒకటే గమనించాలి, వీళ్ళు ఎంత రెచ్చగొట్టినా కూడా వీళ్ళంతా కల్తీ నాయకులండి. ఎందుకంటే తిరుపతి యొక్క ప్రసాదం యొక్క విశిష్టత అందరికీ తెలుసు, తిరుపతి యొక్క ఔన్నత్యం అందరికీ తెలుసు. అలాంటి తిరుపతిలోనే వీళ్ళు కకృతికి పడి కల్తీ నెయ్యి తయారు చేసి, కల్తీ నెయ్యి కొని ప్రసాదాన్ని కూడా కల్తీ చేశారంటే ఇలాంటి కల్తీ నాయకుల్ని మనం అందరం కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది.
అంటే అలాంటి నాయకుల్ని తరిమి కొట్టాలంటారా? ఈసారి నెక్స్ట్ సారి వాళ్ళ గవర్నమెంట్ వచ్చినా అలాంటి వాళ్ళని వేయకూడదంటారా?
ఆల్రెడీ వాళ్ళని తరిమి కొట్టారండి ప్రజలు. ఇంకా వాళ్ళు అనుకుంటున్నారు ఏదో తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లి మనం ఏదో అభివృద్ధిలోకి వద్దాం, మన ఉనికిని కాపాడుకుందాం అనుకుంటున్నారు. కానీ నెక్స్ట్ జరిగే ఎలక్షన్స్లో వీళ్ళకి నేలమట్టం అయిపోతారండి. వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మళ్ళీ వీళ్ళ పార్టీ అనేది బయటకు కనపడదండి.